ఉన్నారు ఈ అప్పే తూర్పు సైడ్ వాళ్ళు, ఈ సైడ్ అంతా నారాయణ స్వామి.
నారాయణ స్వామి.
తెలంగాణ అంతా రామనాయుడు.
మన ఏరియా కానీ రామనాయుడు ఎక్కువ లేడా కర్నూలు జిల్లా?
కర్నూలు జిల్లా అంటే కొంత వాయిస్ నీట్నెస్ ఉంది.
మంచి కాంపిటీషన్ చెప్పండి. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా అండి. మంచి కాంపిటీషన్ చేత సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి. తదుపరి డ్రాలో ఏడో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, సుసంగంధర డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
ఆ మనిషి ఆ ఎద్దులైనా ఉచ్చి ఊహిస్తాడు.
తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో tpr bulls తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆదికేశవరెడ్డి, చెన్నకేశవరెడ్డి ఎద్దుల పేర్లు కూడా ఏడవ జతగా కూడా సిద్ధంగా ఉండాలా. రైతు సోదరులారా, ఒక్కసారి కేకలు విజిల్స్. ఆహాహాహా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫోన్ ఇస్తున్నా ఫోటోలే.
మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. బసవా బాహుబలి బల్లాలదేవా మాయాస్పతి కాలికే మధ్యకేరు కొండ కట్టెలు వినాలే.
ఆ! ఆహాహాహాహా! ఏ నువ్వు పెట్టింది అనంతపురం అయితే నేను పెట్టింది అనంతపురం. రైట్ అయినా రాంగ్ అయినా ఒకసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కరు పగిలిపోతాయి. ఆహాహాహా!
ఫస్ట్ అంటగానే అయిపోలేదు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ అంటగానే అయిపోలేదా?
మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
పైన రెండు వేల పైన ఉంది ఇది.
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండల అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా!
నాకు దొరుకుతుంది చూడే.
ఏడవ జత వారు బయలుదేరావాల.
నువ్వు తీసుకో.
ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు సుసంగం ధర డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. చివరి జత వారు సిద్ధంగా ఉండాల.
మన గొర్రెలు కాసే
ఆహాహాహాహా!
పవర్ బ్యాంక్ లేదా?
లోకబడాల శరబాల పాయసం మరి. ఆ! ఆ! ఆహాహాహాహా! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండల అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా! అబ్బో, నువ్వు కమడల నలభైల పాయసం కొత్త కొత్తలాడుతుందిగా. ఇక్కడికి విచ్చేసినటువంటి యావద్దాన్ని పశుపోషకులకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా నలభై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా కేకలు విజిల్స్. రాడనుకున్నా రాడనుకున్నావా రాలేడనుకున్నావా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి, కానీ ఆశ్చర్యపోతారండి. కాశీకి పోయాడు, కషాయం అయిపోయాడు అనుకున్నావా? వారణాసిలో బతుకుతున్నాడు, వాడి వంశం మార్చుకున్నాడు అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం. ఆ ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తోట తిరుపతి రెడ్డి గారు మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా కేకలు విజిల్స్. రైతు సోదరులారా, ఒకసారి మీ నుంచి ఘనమైన చప్పట్లే విజిల్స్. మీ చప్పట్లే రాత్రి చలికాలం చలికాలం లైన్లో దుప్పట్లు మరి. ఆహాహాహా కేకలు విజిల్స్. బస్సులు బాహుబలి నౌకవలసిన పాయసం మరి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆదికేశవరెడ్డి, చిన్న కేశవరెడ్డి. ఆ పుట్టింది పొడిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూల్. ఆ నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు.
ఇది అది గ్రూప్ నువ్వు తీసిన.
ఆ
ఎగ్జిట్ ఎగ్జిట్ చేసి
ఆహాహాహా. ఆ! ఆ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండల, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏ నౌకవరల శనగల పైసం కొత్త కొత్తలాడుతుంది. ఇంకా రెండు టన్నులు రెండు డెక్షాలే ఉంది శనగల పాయసం. ఆహాహాహాహా. ఏడవ జత వారు బయలుదేరి రావాలా? అబ్బో, దీపావళి పండుగ సిక్స్ లేక మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా పదమూడు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రైతు సోదరులారా, ఒకసారి మీ నుంచి ఘనమైన చప్పట్లు ఇయ్యలేరు మరి ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాగలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆదికేశవరెడ్డి, చిన్న కేశవరెడ్డి. ఆహాహాహాహా.
బస్సు డిసైడ్ అయితే వారు వన్ సైడే, సౌండ్ సాలిడ్ గా ఉండాలి. మరి సౌండ్ సిస్టమ్ ఎట్లుంటుంది అట్లా ఉంటుంది. కేకలు విజిల్స్. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండల అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు. అన్న ఆల మదన్ మోహన్ రెడ్డి సిసగుంతల వాళ్ళు అన్న ఒక రావాల దయచేసి. మదన్ మోహన్ రెడ్డి అన్న, అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న, అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న, కమిటీ వాళ్ళు వస్తున్నారు, ఒక రావాల దయచేసి. కమిటీ వాళ్ళు ఒకరు అన్న దగ్గర యజమాని దయచేసి ఒక రావాల, కమిటీ వాళ్ళు వస్తున్నారు.
సమయం నాలుగు నిమిషములు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. చివరి రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు. మరి చివరి రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఏడవ జత కూడా మంచి కాంపిటీషన్ జత. ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, శిశంగుంతల డోన్ మండలం. నన్ను సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా. కాకపోతే శనగబాల పాయసమే దబ్బిడి దిబ్బిడే మోకవరల శనగబాల పాయసంలో బాదం పప్పులు వేసినారు. ఏ మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఈ మాదిరిగా
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అత్తగారింటికి వెళ్ళాలా, తిరగాల, ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఏడవ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
ఆహాహాహాహా. కేకలు విజిల్స్. రైతు సోదరులారా, భక్తాదులారా, ఒకసారి కేకలు విజిల్స్. ఆ ఆ ఆ ఆ. ఏమయ్యా జనాలు సప్పగా ఉన్నారు? శనగబ్బాల పైసలు నూకవరా. ఆహాహాహా. సమయం ఒక్క నిమిషము. పద్నాలుగవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. అన్న ఏడో జత బయలుదేరాల.
డైరెక్ట్ భారీ ఎత్తాలి ఇప్పుడు.
సమయం ఇరవై సెకండ్లు.
కొట్టడం భారీగా మంచిది.
సమయం పది సెకండ్లు. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో tpr bulls తోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. కర్నూలు జిల్లా.